మాంసాహారంలో ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్న మాంసము పిగ్గరీ మీట్, అంటే మన పంది మాంసము. ముఖ్యంగా Large White Yorkshire అన్నది ఫామ్లలో పెంచుతున్నటువంటి పిగ్. దీన్ని దీ మాంసానికి చాలా డిమాండ్ ఉంది. హోల్సేల్లోనే అది రెండు వందల ఇరవై రూపాయల కిలో, రిటైల్లో అయితే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు కూడా మార్కెట్లో రేట్ నడుస్తుంది. ఇలాంటి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకున్న ఒక రైతు వివిధ ప్రయోగాల తర్వాత మార్కెట్ని స్టడీ చేసిన తర్వాత ఒక పిగ్గ పిగ్గరీ ఫామ్ను ఏర్పాటు చేశారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోల్లో ఏర్పాటు చేసిన ఈ piggery farm కేవలం యూనిట్న్నర అంటే పదిహేడు ఆడపందులు, అదే ఒక ఒక మగ పందితో స్టార్ట్ అయిన ఈ ఫామ్ ఇప్పుడు రెండు వందలకు పై చిలుకుగా సంఖ్య ఉంది. ఈ ఫామ్ను నిర్వహిస్తున్న రైతు నాగేంద్రబాబు. పందుల ఫామ్ నిర్వహణలో ఉన్న ఇబ్బందులు, సమస్యలు, ఆదాయం ఎలా ఉంటుంది, రైతులు ఎవరైనా నిజంగానే ఇలాంటి ఫామ్ని ఏర్పాటు చేసుకోవచ్చా అని మరిన్ని విశేషాలని మనం నాగేంద్రబాబు గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే నాగేంద్ర గారు.
నమస్తే అండి క్రాంతి గారు.
నమస్తే. సో మీరు ఇంతకుముందు మాటల్లో చెప్పారు, మూడు సంవత్సరాలు రకరకాల మనం సర్వే చేసిన తర్వాతనే ఈ ఫామ్ పెట్టుకున్నామని.
ఓకే, అవును సార్. అవును అవును
సో మీరు యూనిట్ స్టార్ట్ చేసే ముందు మీ యూనిట్న్నర తీసుకొచ్చినామని చెప్పారు, అంటే పదిహేడు ఆడపందులు ఒకటి.
అవును. మగది భువనేశ్వర్ నుంచి తీసుకొచ్చినాం.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఓకే
భువనేశ్వర్ నుంచి పదిహేడు ఆడయి ఒక మగదాన్ని తీసుకొని వచ్చిన తీసుకురావడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు ఫామ్ రన్ చేయబట్టి సంవత్సరం అవుతుంది.
సంవత్సరం.
ఈ సంవత్సర కాలంలోనే మేము రెండు యూనిట్లు సేల్ చేసినాం. ఇంకొక రెండు యూనిట్లు ఆర్డర్లో ఉన్నాయి.
ఓకే,
ఇంకా మనకి వారానికి రెండు యానిమల్స్ మేము విడిగా సేల్ చేస్తున్నాం, రిటైల్గా అమ్మడం జరుగుతుంది.
రిటైల్గా. ఓకే.
ఇప్పటి వరకు మా దగ్గర వెళ్ళినటువంటి యానిమల్స్ కాక మా దగ్గర ఇంకా రెండు వందలకి పైగా ఉన్నటువంటి యానిమల్స్ ఉన్నాయి. ఇంకా మనకి వచ్చేటువంటివి ఉన్నాయి.
ఓకే.
ఇంకా మనకి డెలివరీకి ఇంకా రెండు ఉన్నాయి, లేక ఈనినటువంటివి ఉన్నాయి.
ఓకే, చిన్నపిల్లలు ముప్పై కనపడ్డాయి.
ఇంకా చిన్నపిల్లలు ఇంకా ముప్పై ఉన్నాయి.
అవును, ముప్పై ఉన్నాయి.
అవును, చిన్నపిల్లలు ఇంకా ముప్పై ఉన్నాయి.
ఓకే.
అట్లా
సో మీరు ఆ యూనిట్ ఉన్నర తీసుకొచ్చారు కదా భువనేశ్వర్ నుంచి, అప్పుడు ఎంత కాస్ట్ అయింది?
అప్పుడు మేము ఒక యూనిట్ వచ్చేసి నాలుగు లక్షలు సార్.
నాలుగు లక్షలు.
నాలుగు లక్షలు మేము తీసుకొచ్చినటువంటి యూనిట్ యూనిట్న్నరకి ఐదు లక్షలు ఖర్చు అయింది, ఆ ట్రాన్స్పోర్టేషన్తో సహా.
ఓకే.
మేము ఐదు లక్షలతోని ఇక్కడ స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఈ షెడ్లు నిర్మించుకోవడం కోసం కొంత అమౌంట్ మేమే చేసినాం.
ఓకే.
అంటే మైనర్ రిపేర్లు, చిన్న చిన్న రిపేర్లు అన్నిటి మేము చేసుకున్నాం. మేము మాకు ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో నలభై నుంచి యాభై లక్షల వరకు మాకు ఇప్పుడు ఖర్చు వచ్చింది.
ఓ,
నలభై నుంచి యాభై లక్షలు ఖర్చు అంటే అన్ని ఆ ఏడాదిలో, అంటే మొత్తం మేమే చేసుకున్నటువంటి.
ఏడాదిలో. ఓకే. ఓకే.
ల్యాండ్ అయితేంది, వాటికి దానా కోసం అని మొక్కజొన్న, మన పల్లి చెక్క, మినప పొట్టుకి, వీటన్నిటికి బ్రోకెన్ రైస్ అయితేంది, తవుడు, వీటన్నిటి కోసం ఒక సంవత్సరంలో మేము ఇప్పుడు పెట్టినటువంటిది నలభై నుంచి యాభై లక్షల వరకు ఉంది.
అవును. ఓకే. హుహు. ఓకే. హ్మ్. ఓకే. హుహు. పెట్టుబడి పెట్టిర్రు.
ఇప్పుడు మేము ఆ రెండు యూనిట్లని తీసేసినాం, పది లక్షల అమౌంట్ మాకు వచ్చింది.
ఓకే. అంటే యూనిట్‌కి ఎంత అమ్ముతున్నారు మీరు?
యూనిట్కి మేము వచ్చేసి మూడు యాభై అమ్ముతున్నాం, మూడున్నర లక్షలకి మేము ఇచ్చేస్తూ ఉన్నాం.
మూడున్నర లక్షలు యూనిట్ ఇస్తున్నారు. ఓకే.
ఇంకా లాంగ్గా ఉన్నటువంటి వాళ్ళు అని అనుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుందని అనుకున్నప్పుడు ఒక ఐదు పది తగ్గించి మూడు ముప్పైకి మూడు నలభైకి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే. తగ్గిస్తారు. ఓకే. ఓకే. ఓహో! ఇప్పుడు లూజ్‌లో ఎట్లా అమ్ముతున్నారు? రీటైల్ తీసుకుపోతున్నారని చెప్తున్నారు కదా!
లూజులో అంటే ఇప్పుడు వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు సార్, మరి అది నూట నలభైకి నూట ముప్పైకి దొరుకుతుంది అని అని చెప్పని అంటున్నారు.
హ్మ్. హుహు.
మనం ఎక్కడా బయట ఇచ్చినటువంటిది లేదు, మన దగ్గర మేము ఆ రేటుకి ఇచ్చేది లేదు.
మీరు ఇయ్యలే ఆ రేటుకు. ఓకే.
కా మన దగ్గరికే వచ్చి వాళ్ళు రెండు వందల ఇరవై లెక్క తీసుకెళ్తా ఉన్నారు లైవ్.
హుహు. ఓకే.
వారానికి రెండైతే మేము ఇచ్చేస్తూ ఉన్నాం.
ఓకే.
ఇంకా మన దగ్గర నుంచి ముప్పై కేజీల నుంచి నలభై కేజీలు కావాలని చెప్పని అంటున్నారు.
హుహు.
విషయం ఏంటంటే మా దగ్గర ఎనభై నుంచి తొంభై కేజీల వరకు కూడా యానిమల్స్ ఉన్నాయి.
దగ్గర దగ్గర కింటా కనిపిస్తున్నాయి. <chuckles>
అవి ఇప్పుడు విషయం ఏంటనంటే మేము ఇప్పుడే వద్దులే అని చెప్పని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇంకా బ్రతిమాలనుకుంటున్నారు, ఏమండి మా మీద నమ్మకం లేకపోతే ఫోన్పే కూడా మేము చేస్తామని చెప్పని అంటున్నారు.
ఓకే. ఓకే.
మనకు ముందే అడ్వాన్స్ ఇచ్చి వెళ్తారు.
ఓకే.
సరే వాళ్ళని ఎందుకు కాదనాలే, దగ్గర లోకల్లో ఉన్నటువంటి వాళ్ళే కదా అని చెప్పి వాళ్ళకు కూడా మేము ఇచ్చేయటం జరుగుతున్నది.
అవును. సో, మనం ఒక యూనిట్ తీసుకపోతే, ఒక యూనిట్ అంటే పది ఆడవి, ఒకటి మగది.
ఒక మొగ
సో, ఒక యూనిట్ మనకు ఎన్ని రోజులలో అందుబాటులోకి వస్తుంది అది పిల్లలు పెట్టడానికి?
అది మనకి రెడీ టు క్రాస్ అయితే నాలుగు నెలలకి యానిమల్ డెలివరీ అవుతుంది.
హ్మ్. ఓకే.
నాలుగు నెలలకి డెలివరీ అయిన తర్వాత తల్లి నుంచి థర్టీ నుంచి ఫార్టీ డేస్ వన్ మంత్ తల్లి నుంచి వేరు చేసిన తర్వాత డీవార్మింగ్ చేసుకోవాలి.
హుహు. వేరు వేరు చేస్తారు. ఓకే. హుహు.
డీవార్మింగ్ చేసుకున్న తర్వాత వెంటనే హీట్కి వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
హీట్కి వచ్చిన తర్వాత నాలుగు నెలలకి డెలివరీ.
ఓకే. డెలివరీ అయితుంది. ఆహా!
యానిమల్ మనం క్రాస్ చేసిన నాలుగు నెలలకి మనం ఒక పంట,
ఒక ఓహో! సో, ఏడాదిలో రెండు
ఏడాదిలో రెండు పంటలు, రెండు సంవత్సరాలకైతే ఐదు ఐదు సార్లు డెలివరీ చేయించుకోవచ్చు రెండు సంవత్సరాల్లో అయితే.
రెండు ఈతలొస్తాయి. రెండు సంవత్సరాలకైతే ఐదు. ఐదు సార్లు చేయొచ్చు.
అవును,
ఓకే. సో, అంటే ఒకటి అంటే ఒక ఆడపంది కట్టిన తర్వాత మీకు అత్యధికంగా ఎంత ఎన్ని పిల్లల వరకు ఇచ్చింది? ఎంత అతి తక్కువగా ఎన్ని పిల్లలు ఇచ్చింది?
మాకు అతి తక్కువలో అంటే మాకు తక్కువలో తక్కువ తొమ్మిది పిల్లలు వచ్చినాయి.
ఓకే.
మా దగ్గరికి మేము తీసుకొచ్చినటువంటి యానిమల్స్ పన్నెండు పిల్లలకి తగ్గలేదు, పన్నెండు పిల్లలకి తగ్గలేదు.
హ్మ్. పన్నెండు పిల్లలు తగ్గలేదు. ఒక్క ఈతలో.
మా ఫామ్లో ఉన్నటువంటి యానిమల్ ఒక్కటి తొమ్మిది పిల్లలకి ఏది తక్కువ పెట్టలేదు, పన్నెండు పిల్లలకి పది పన్నెండు పిల్లలు వచ్చినాయి ఆల్మోస్ట్.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు మీరు పదిహేడు తీసుకొచ్చారు కదా ఫీమేలు.
అవును,
ఇప్పుడు పదిహేడుకు పదిహేడు ఈతకు వచ్చినాయా? నా ఇచ్చినాయా పిల్ల అన్నీ?
మొత్తం వచ్చినాయి. మా దాంట్లో ఏది కట్టలేదు అనేటువంటిది ఏమీ లేదు, అన్నీ అన్నీ సమానంగా కట్టినాయి.
లేదు. ఓకే. సో, ఈ పదిహేడు ఇచ్చినయి ఈ ఏడాదిలో మీకు దాదాపు రెండు వందల చిల్లర.
అవును, రెండు వందలకు చిల్లరే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు మీరు యూనిట్లు అమ్మినన్నారు కదా! రైతులు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు?
అవును సార్, అది మేము ఇచ్చినటువంటిది నంద్యాల వాళ్ళు ఉన్నారు, గరిడేపల్లి వాళ్ళు ఉన్నారు, బంగ్లా దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు, మరిపెడ బంగ్లా ఈ ఏరియాలో మనకి ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఎక్కడ మీరు? ఓహో! ఓకే. మరిపెడ బంగ్లా. ఓకే. ఓకే.
గరిడేపల్లి నుంచి ఇంక వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు రెండు యూనిట్లు కావాలని చెప్పినారు.
హుహు.
షెడ్డు మొన్ననే ఆల్మోస్ట్ మొత్తం ఎస్టిమేషన్ వేసుకొని వెళ్ళిపోయినారు అనమాట.
ఆహా!
సరే మేము వస్తామని చెప్పానంటే, సరే అమౌంట్ కూడా మీకు నమ్మకం లేకపోతే అమౌంట్ పే చేస్తామని కూడా చెప్పిండ్రు.
ఓకే. ముందే. ఆహా!
ఆల్రెడీ విషయం ఏంటంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ కూడా మాకు పే చేయడం జరిగింది.
ఓకే.
ఇంకొక ఆల్మోస్ట్ ఈ వరదల కారణంగా వాళ్ళకి డ్యూటీలు పడ్డాయని చెప్పి ఆగిండ్రు.
ఓకే.
ఈ డ్యూటీలు అయిపోయిన తర్వాత వచ్చి తీసుకెళ్తామని.
సో, వీటికి సహజంగా వచ్చే ఇబ్బందులు, ఆరోగ్యకరమైన ఇబ్బందులు అంటే మనం వీటికి ట్రీట్మెంట్ ఇయన్నీ ఎట్లా చేస్తున్నారు మీరు?
ఇవి ఆరోగ్యకరమైనటువంటి అంటే ఎక్కడా ఏటికి ఏ అనర్థం జరగదండి. డిసీజ్ అనేటువంటి ఏది రాదు.
హ్మ్. హ్మ్.
పంది అంటే పంది, నువ్వు ఏది వేసినా తింటది, ఎంత వేసినా తింటది, కాకపోతే అంతే వేయాలి.
అంతే. హ్మ్. హ్మ్. కానీ ఎంతేయాలో అంతే ఎయ్యాలి. ఓకే.
అట్లా అని చెప్పి ఒక టైమింగ్స్ మేము వాటికి అలవాటు చేసినాం.
హ్మ్. హ్మ్.
ఆ టైమింగ్స్ని బట్టి మేము మెయింటైన్ చేయగలుగుతాం.
హుహు. ఏం ఫీడ్ వాడుతున్నారిప్పుడు?
మేమైతే మొక్కజొన్న, సోయా, పల్లి చెక్క, మినపపొట్టు, ట్యాక్సల్ బైండరు, Mineral mixture, వీటికి తగినటువంటి లైసిను, ఇదంతా మేము వాడుకుంటున్నాం.
హుహు. హ్మ్. ఓకే. హుహు. హుహు. okay. హుహు. హుహు. సో, మనం ఫుడ్ వేస్టేజ్ అదేమి వాడతలేరు మీరు.
మేము ఫుడ్ వేస్టేజ్ చాలామంది చెప్తుంటారు సార్, మరి అది వేస్ట్ తీసుకొస్తే తక్కువలో ఖర్చు కదా, ఇవన్నీ మనం ఎక్కడ పెట్టి కొనుక్కుంటాం ఏంటి అని అని చెప్పని అంటామంటే మేము అట్లా వాడటానికి కూడా ఇష్టపడలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకు అని అంటే వేస్ట్ తింటది కదా అని చెప్పి ఏది పడితే అది ఏం కదా, వేస్ట్ తింటది కానీ దానికి తగినటువంటిగా గ్రోతింగ్ రాదు, అనుకున్నంతగా గ్రోత్ రాదు.
అవును. ఓకే. ఓకే. అంత గ్రోత్ రాదు. సో, మనకిప్పుడు మాక్సిమం అయితే ఒక కింటా వరకొస్తుంది.
అవును, ఇప్పుడు మా దగ్గర ఉన్నటువంటి యానిమల్ అన్నీ కింటాకు చిల్లరే ఉన్నాయి.
ఒక కింటా వరకు. హ్మ్. హ్మ్. కింటా పైన ఉన్నాయి. హ్మ్.
వీటి నుంచి వచ్చినటువంటి పిల్లలు సెవెంటీ నుంచి ఎయిటీ కిలోలు ఎబవ్ ఉన్నాయి.
హ్మ్. ఎయిటీ ఉన్నాయి. సో, ఇప్పుడు ఇయన్నీ కూడా మదర్ మదర్ బ్రీడర్స్ ఇవన్నీ కూడా.
అవన్నీ మదర్ బ్రీడర్స్.
సో, ఇక్కడి నుంచి యూనిటు ఇక్కడ పుట్టినయి అక్కడికి పోతాయి ముప్పై రోజుల తర్వాత.
ఇక్కడ నుంచి అవును ముప్పై రోజుల తర్వాత సపరేట్ తల్లి నుంచి వేరు చేసేటువంటి.
అదే నేను మెడిసిన్, మెడిసిన్ గురించి వాడాను. అంటే ఒక యూనిట్ తీసుకుపోయిన తర్వాత అది అంటే ఒక కట్టే వరకు, తర్వాత ఈనిన తర్వాత ఆ పిల్లలకు అంటే ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు మీరు?
అంటే సార్ అది ఈ పిల్లలు పుట్టినప్పటి నుంచి తల్లి ఎప్పుడైతే డెలివరీ అవుతుందో డెలివరీ అయిన మూడు రోజుల నుంచి నూట ఇరవై రోజుల వరకు మనం వాటికి మెడిసిన్ ఇస్తాం.
హ్మ్. హ్మ్. హుహు.
మూడో రోజు ఐరన్ ఇస్తాం, నాలుగో రోజు బి కాంప్లెక్స్ ఇస్తాం, పదో రోజు లివ్ ఫిఫ్టీ ఇస్తాం.
హుహు. హుహు. హుహు.
ఇట్లా ఎఫ్ఎండి వాడాలి.
హ్మ్. ఓకే.
స్వైన్ ఫ్లూ ఇంజెక్షన్ కూడా ఆరు నెలలకు ఒకసారి స్వైన్ ఫ్లూ ఎఫ్ఎండి ఖచ్చితంగా ఇవ్వాల్సింది.
ఆహా! హుహు. ఇవ్వాలి. హుహు.
ఎఫ్ఎండి అని అంటే ఫుట్ మౌత్ డిసీజ్ రాకోకుండా, కాళ్ళ డెక్కలు అంటారు కదా, ఆ డెక్కలకి డిసీజ్ రాకుండా, ఎందుకంటే వాటర్లో ఎక్కువ ఉంటుంది కదా, ఉదయం సాయంత్రం వాటర్ కొడతాం కాబట్టి వాటర్లో ఉంటుంది.
డిసీజ్ రాకుండా. హుహు. అవునవునవును. ఎక్కువుంటుంది కాబట్టి. ఓకే.
అది కాక విషయం ఏంటంటే దీనికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ముఖ్యమైనటువంటి లక్షణం అది మనం టాయిలెట్ చేయాలనంటే ఎక్కడో ఒక్కడ ఖాళీ ప్లేస్ మనం చూసుకుని ఉంటాం, మనుషులమైనటువంటి మనమే.
హ్మ్. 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 అవును. అవును.
కానీ అది జంతువు ఎక్కడో దూరాన పోయి విసర్జన చేసి వస్తుంది.
హ్మ్. ఓహో! ఓహ్!
అది డిసీజ్ రావటానికి ఆస్కారం లేదు అసలు, లేదు అవకాశం లేదు అసలు.
అంతే. లేదు. హుహు. ఓకే. సో, మీకు అంటే ఎ యానిమల్ హస్బెండరీ డాక్టర్స్ తోటి ఏమన్నా చూయిస్తుంటారా?
మేము చూపిస్తుంటాం సార్. ఖమ్మం నుంచి మనకి అనురాధ గారు ఉన్నారు, తిరుమలాపాలెం అనూష గారు ఉన్నారు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఇదే ఇప్పుడు మాకు స్థానికంగా పిండిప్రోల్లో అయితే డాక్టర్ సురేష్ గారు ఉన్నారు.
హుహు. ఓహో! వాళ్ళు విజిట్ చేసారు.
రెండు రోజుల క్రితం ఎఫ్ఎండి చేసినాం.
ఆహా!
డాక్టర్ గారు సురేష్ గారు వారానికి రెండు సార్లు వచ్చి ఫామ్ విజిట్ చేస్తారు, ఎలా ఉన్నాయి ఏంటి అనేటువంటిది.
విజిట్ చేస్తారు. ఆహా! ఓకే.
తనతో మేము సంభాషిస్తున్నప్పుడు చూస్తుంటాడు తను, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్మ్. లేదు. ఇప్పుడు ఆహా! ఓకే. సో, అంటే మీరు ఇంకా ఇప్పుడు బ్యాగు ఫీడ్ కొంటున్నామని చెప్పారు కదా!
అవును సార్.
అంటే ఎట్లా పడుతుంది మనకది ఫీడ్?
అది ఫిఫ్టీ కేజీ బ్యాగ్ వచ్చేసి పదిహేడు ముప్పై వస్తుంది సార్. అది ఎందుకు మేము అది సిపిఎఫ్ వాడాల్సి వచ్చింది అని అంటే, C P F crude protein feed, అది మేము మొక్కజొన్నలు, పల్లి చెక్క ఇవన్నీ మాకు కొంచెం రేర్, అది ఎప్పుడైతే లేట్ అవుతుంది అని చెప్పి అని అనుకుంటామో సరైనటువంటి టైంలో మనం తయారు చేసుకోలేనటువంటి పరిస్థితి, ఆ కరెంట్ లేనప్పుడు మిల్లు పట్టుకోవడం ఇదంతా లేట్ అవుతుంది అని అనుకున్నప్పుడు సరే ఇది రెడీమేడ్గా దొరుకుతుంది కదా ఈ సిపి ఫీడ్ అని చెప్పి చిత్తూరు నుంచి మనకి వేణుగోపాల్ గారు ఉన్నారు, ముప్పై నాలుగు వందలు పడుతుంది, మరి అంత కాస్ట్ పెట్టి మనం ఎక్కడ చేయగలుగుతాం అని చెప్పి మిగులుబాటు ఏముండదు.
పదిహేడు ముప్పై C P F. హుహు. Okay. హ్మ్. ఓకే. ఓకే. హుహు. ఓకే. ఆహా! ఓకే. తెప్పించిర్రు. ఆ! కింటా మీకు ముప్పై నాలుగు వందలు పడుతుంది మరి. అవును. మిగులుబాటు ఏమి ఉండదుగా మరి. అంటే ఏం చేస్తుర్రు మరి మీరు ఏం చేద్దాం అనుకుంటుర్రు?
మేమైతే ఇప్పుడు సార్ మాకు మెయిన్గా వచ్చేసి పల్లి చెక్క, ఇది మొక్కజొన్న వాడటానికి ఇష్టపడుతున్నాం.
హ్మ్. హుహు. హుహు. హుహు.
నెంబర్ వన్ అయితే పల్లి చెక్క, మొక్కజొన్న,
హ్మ్. ఓకే. హుహు. అంటే ఎక్కడి నుంచి తెస్తుర్రు అది మరి?
అది మేము సొంతంగానే పండించుకుంటాం సార్.
ఆహా! అచ్చా! ఓకే. మీరు క్రాప్ ఏసిర్రు మీరు.
మేము సొంతంగా మేము ఆల్రెడీ క్రాప్ వేసినాం, ఇంకొక వన్ మంత్లో మాకు క్రాప్కి సిద్ధంగా ఉంది, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే. హ్మ్. సో, ఆ క్రాపు అంటే లీజ్ తీసుకున్నారా ఎట్లా? ఆ!
అది మేము లీజుకు తీసుకున్నాం సార్.
ఎంత ఎంత ఏరియాలో ఏసిర్రు అది?
ఇరవై ఇరవై ఎకరాలు లీజుకు తీసుకున్నాం.
హుహు.
ఇరవై ఎకరాల్లో ఐదు ఎకరాలు మినువేసినాం, మూడు ఎకరాలు శనగ పెట్టినాం, మిగతా అటువంటిది ఖాళీగా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
మిగతాది బ్రోకెన్ రైస్ కావాలటం కోసం వరి వేసినాం, వరి కూడా వేసినాం.
కావాలి. అవును. వరి కూడా ఏసిర్రు. సో, మీకు ఆ ప్రొడక్షన్ వస్తే మీరు ఈ బ్యాగులు కొనాల్సిన అవసరం ఉండదు.
ఈ బ్యాగులు కొనాల్సిన అవసరం లేదు.
అవసరం ఉండదు.
అట్లా
హుహు. ఓకే. సో, మీరిప్పుడు సప్లై చేయాలంటే ట్రాన్స్‌పోర్ట్ ఇస్తారా? లేదా ట్రాన్స్‌పోర్టు కొనుక్కొని పోయేవాళ్ళు ఏదైనా? ఎవరైనా యూనిట్ కొనుక్కున్నారనుకోండి.
మేము ట్రాన్స్పోర్ట్ అనేటువంటిది ఇంతవరకు ఎక్కడ మార్కెటింగ్ కోసం మేము ఎక్కడ అని చెప్పి తిప్పలు పడలేదు, తిరగలేదు సార్.
చెప్పలేదు.
మరి అది మాకు మేమైతే ఇంతవరకు ఎక్కడ అటువంటి ఇబ్బందులు పడలేదు, ఇబ్బందులకు గురి కాలేదు కూడా.
Okay. Okay. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
కావాల్సినటువంటి వాళ్ళు మా దగ్గరికే వస్తున్నారు, యానిమల్స్ మంచిగా ఉన్నాయి.
ఓకే.
తీసుకెళ్ళినటువంటి వాళ్ళు మనకి థ్యాంక్సే చెప్తున్నారులే కానీ బాగలేదని చెప్పి ఎక్కడా చెప్పినటువంటి వాళ్ళు లేరు.
హ్మ్. సో, మీరిప్పుడు ఈ యూనిట్ స్టార్ట్ చేసిన కానించి ఈ ఏడాదిలో దాదాపు నలభై ఐదు లక్షల నుంచి యాభై లక్షల ఖర్చు వచ్చిందని చెప్పారు.
అవును,
సో, ఆదాయం ఎంత వచ్చింది మీకు మీకున్న గుర్తున్న వరకు?
మేము మాకు ఇప్పుడు థర్టీ పర్సెంట్ మాకు ఆల్రెడీ అమౌంట్ వచ్చేసింది సార్, వచ్చేసింది.
వచ్చేసింది. మ- మీరు పెట్టిన పెట్టుబడిలో.
ఎందుకంటే రెండు యూనిట్లు మేము ఆల్రెడీ తీసేసినాం, ఇంకొక రెండు యూనిట్లకి అడ్వాన్స్ వచ్చే ఉంది.
ఓకే. అవును.
ఇంకా వాళ్ళు రెండు యూనిట్లు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా పిల్లల్ని ఎనిమిది నుంచి పన్నెండు కేజీల ఉన్నటువంటి పిల్లలు కూడా మేము ఒక పదిహేను పిల్లల్ని బయటకు ఇచ్చేసినాం, అవి ఒక లక్షన్నర ఉన్నాయి.
ఉమ్. ఉహు. ఓకే. ఓకే.
అందుకనే మేము పెట్టినటువంటి మేము రీటైల్ కూడా అమ్ముతున్నాం, వారానికి రెండింటిని అమ్ముతున్నాం అనమాట.
మళ్ళీ రీటైల్ కూడా అమ్ముతున్నారు. ఓకే. సో, కనీసం ఒక నలభై వేల చిల్లర అవి వస్తున్నట్టే లెక్క మనకు ఒక్కొక్క కింటా పందులు మనం రెండు కనుక రెండు క్వింటాలు అనుకుంటే మీరు చెప్పిన రెండు వందల ఇరవై ప్రకారం ఒక నలభై ఐదు వేలు నలభై వేలు అయితే పక్కాగా వస్తుంది అది.
అవును అవును, అవును అవును, వారానికి నలభై వేలు నలభై వేలు వారానికి నలభై వేలు ఇట్లా వస్తున్నాయి
ఓహో. సో మీరు ఈ ఫామ్ చే స్టార్ట్ చేసినందుకు అంటే అసలు ఇది ఎందుకు చేయాల్సి వచ్చి ఎందుకు చేసినామరా అని అనిపించే రోజు ఏమైనా వచ్చిందా?
మాకు. అటువంటి మేము మాకు ఇంకా అసలు ఈ ఫామ్ ఎందుకు పెట్టినాం అనేటువంటిది కాదులే, కానీ ఇంత టైం మేము ఎందుకు వేస్ట్ చేసినాం అనిపిస్తుంది మాకు ఇప్పుడు.
ఆలస్యం అయింది అనిపించిందా? <laughs> ఆ, ఓకే ఓకే.
ఈ ఫాము ఎప్పుడో మనం ముందు చేస్తున్నట్టయితే బాగుండేది.
ఇంకా ముందు చేస్తే బాగుండు.
ఐదు సంవత్సరాలు వాటి కోసం వీటి కోసం అని తిరిగినాం.
ఉహు, ఉమ్,
ముర్రా గేదెలు పెడదాం అనుకున్నాం, హెచ్ఎఫ్ కౌస్ పెడదాం అనుకున్నాం, జెర్సీ పెడదాం అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఆఖరి క్షణంలో గాడిదలను కూడా పెడదామని చెప్పాను అనుకున్నాం.
ఓకే.
ఇవి గాడిదల్ని పాలు తీసుకునేటి వాళ్ళు ఎవరో, దాని మార్కెట్ ఎక్కడో మనకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడక్కడ తిరిగినాం, నాగర్ కర్నూలు అటు అవన్నీ తెలుసుకున్నాం. కానీ ఎక్కడికి మనం వద్దులే అని చెప్పాను అనుకుంది.
ఓ. ఉహు. చివరికి ఆహా.
ఆఖరికి చివరికి మా బ్రదర్ సహాయంతో తన ఫ్రెండ్స్ రాజేష్ కానీ చంద్రశేఖర్ రెడ్డి కానీ మా బ్రదర్ వెంకట్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఫిగరీ అయితే బాగుంటుందని చెప్పి మా బ్రదర్ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈ ఫిగరీ పెట్టుకోవడానికి
ఓకే. ఆహా. ఓకే. ఉహు. ఓకే. ఆహా. ఉహు. సో ఇది పెట్టే కంటే ముందు ఏమైనా ఫామ్ చూసి వచ్చిరా మీరు?
చాలా చూసినాం సార్. మేము చాలా ఒక ఏడెనిమిది ప్లేసులు తిరిగి వచ్చినాం.
ఆహా. ఆహా.
రెండున్నర సంవత్సరాలు మేము వీటి కోసం తిరిగినాం.
ఓకే.
ఎక్కడెక్కడ ఫామ్స్ ఉన్నాయి ఏంటి అనేది వాటన్నిటి నుంచి తెలుసుకున్నాం.
ఉహు. ఓకే.
ఆఖరికి మేము భువనేశ్వర్ వెళ్ళి బ్రీడ్ ల్యా Large White Yorkshire తీసుకొచ్చినాం.
బ్రీడ్. అవును. ఓకే. ఓకే అండి నాగేంద్ర గారు. ఆ?
Okay, thank you sir.
సరే, నేను మీ ఫోన్ నెంబరు మీ అడ్రస్సు డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ఎవరైనా ఇట్లా ఈ ఫామ్ పెట్టాలనుకున్న రైతులు కనుక మీకు ఫోన్ చేస్తే మీరు యాక్ట్ కాండి, వాళ్ళకు తక్కువ ధరకు యూనిట్లు అమ్మే ప్రయత్నం చేయండి. మీరు మీ- మీరు నష్టపోకుండా వాళ్ళకు భారం కాకుండా.
Okay sir,
ఆ?
okay sir, thank you, thank you, నమస్తే.
okay okay అండి.